హలో గైస్, ఈరోజు మనకు తిరుపతిలో ఉన్న రామతులసి కళ్యాణ మండపం నుంచి call వచ్చింది, డ్యూటీ ఉందని. ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్తాను అనేది పూర్తి వీడియో చూడండి.
अभी मजा आएगा ना भिड़ो।
నేను తిరుపతిలో ఇన్నోవా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాను. మీరు మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా తిరుపతికి వస్తే ఇన్నోవా ఇన్నోవా కారు కావాలి అనుకుంటే అతి తక్కువ ధరలోనే అందుబాటులో ఉంటా. మీరు తిరుపతికి వచ్చే ముందు నాలుగు రోజుల ముందు నాకు call చేయండి, నేనైతే మీకు అందుబాటులో ఉంటా. నెంబర్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. ఇప్పుడు మనము వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. తిరుపతి నుంచి సూళ్లూరుపేటకి అయితే వచ్చేసాము. సూళ్లూరుపేటలో టైం పడుతుంది అనేసి టూ వీలర్లో అలా వెళ్తే ఇక్కడ ఇక్కడ రైట్ లెఫ్ట్ లేకుండా టూ వీలర్లో ఎలా నిలబడ్డాయో చూడండి. చాలా కామెడీగా అనిపించింది. ఎలా వెళ్తున్నారో చూడండి. సూళ్లూరుపేట పెళ్ళికొడుకు ఇంటి దగ్గర నుంచి రిటర్న్ అయితే అయిపోయాము. తిరుపతికి వచ్చి తిరుపతి నుంచి కడపకు అయితే బయలుదేరాము. ఈ రూట్లో కాస్త జాగ్రత్త, చాలా డేంజర్ రూట్. తిరుపతి నుంచి కడప రూట్ కాస్త చూసుకొని అయితే వెళ్ళండి. ఈ రూట్లో వెళ్ళిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి. మీకు ఈ రూట్లో వెళ్ళినప్పుడు ఎలా అనిపించింది ఆ ఫీలింగ్ కాస్త కామెంట్ అయితే చేయండి. ఈ రూట్ చూడటానికి అయితే చాలా అందంగా అయితే ఉంటుంది. అడవి మధ్యలో వెళ్తుంది కాబట్టి సూపర్గా అయితే ఉంటుంది. కడపకు ఎందుకు వచ్చామనేది డౌట్ వచ్చింది కదా, పెళ్ళి కూతురు ఊరు కడప. కడప ఎంట్రన్స్లో ఫుల్ ట్రాఫిక్ అయితే అయింది. ఏమన్నా ఇదేనా పక్కన ఉన్న వాళ్ళని అడిగితే వినాయక బొమ్మ అయితే వస్తుంది అన్నారు. ఎంతన్నా బొమ్మ కాస్ట్ అని అడిగితే నాలుగు లక్షలు అని చెప్పారు ఫ్రెండ్స్. మరి కొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తిరుపతికి వస్తే.